Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో కస్తూర్బా పాఠశాలలు, కాలేజ్ ఆవరణలో NSTV క్యాలెండర్ ఆవిష్కరించిన మంచిర్యాల జిల్లా గర్ల్స్ చైల్డ్ డెవలప్మెంట్ అధికారి జి యశోదర మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్న కార్యక్రమాలను ఎప్పటికప్పుడు చూపిస్తూ ప్రభుత్వం సమస్యలపై మాట్లాడుతూ NSTV ఎప్పుడూ ముందుంటుంది. మీడియా ఎంతో బాధ్యతగా స్వీయ నియంత్రణతో పనిచేస్తోందన్నారు. పాత్రికేయులుగా బాధ్యతాయుతంగా పనిచేసి ప్రజల మన్ననలను పొందాలని సహచర విలేకరులకు సూచించారు. ముఖ్యంగా NSTV ప్రజల పక్షాన నిలిచి సమాజంలో ప్రత్యేకత సాధించిందన్నారు. ఈ కార్యక్రమంలో M.E.O హెలెన్ భారతి, ప్రిన్సిపల్ కవిత, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నా పేరు యశోదర. నేను జెండర్ అండ్ ఈక్విటీ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. సో ఈరోజు NSTV క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. సో ఎప్పుడు కూడా NSTV ఎప్పుడు కూడా ప్రభుత్వ పాఠశాలకు సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం సంబంధించినటువంటి సమస్యల గురించి మాట్లాడుతూ అన్ని విషయాలకు సహాయ సహకారాలు అందిస్తుంది. ఈ సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటూ మంచి మంచి విషయాలు గవర్నమెంట్ సంబంధించినటువంటి స్కూళ్ళకు సంబంధించినటువంటి అన్ని విషయాలు ఫోకస్ చేస్తూ మాకు సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంత మంచి జరగాలని 2025 మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish all the best NST. Thank you.